శివరాజ్ నగర్ లో ఇల్లు కాలిపోయిన మోతే అంజయ్య శ్రీశైలం వెళ్లి ఉన్నందున ఇంట్లోని వస్తువులన్నీ కాలిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకుని దర్శి మానవతా సంస్థ వారు ఆ ఇంటిని సందర్శించి వారికి సంస్థ తరపున 5000 రూపాయల చెక్కు మరియు దేవతి వరప్రసాద్, ధనిరెడ్డి వెంకటరెడ్డి, చిద్దెళ్ల బసవయ్య వారి పరిస్థితిని చూసి వారికి బట్టలు, దుప్పట్లు ఇవ్వడానికి హామీ ఇవ్వడమైంది. అదే గ్రామంలో ఇటీవల చిన్న వయసులో చనిపోయిన రేఖానార్ చిరంజీవి ఇంటిని సందర్శించి వారికి కూడా 5000 రూపాయలు సంస్థ తరపున చెక్కు అందించడమైంది. అలాగే లంకోజనపల్లి రోడ్లోని ఇటీవల చనిపోయిన పలుకూరు జయమ్మ చనిపోగా వారి కుటుంబ సభ్యులకు కూడా సంస్థ తరపున 5000 రూపాయల చెక్కు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ దేవతి వరప్రసాద్, కన్వీనర్ దండ్రెడ్డి వెంకటరెడ్డి, అధ్యక్షులు చిద్దెళ్ల బసవయ్య, జిల్లా కార్యదర్శి కపురం శ్రీనివాసరెడ్డి, కోశాధికారి చింతా తిరుపతి రెడ్డి, డైరెక్టర్లు CH Rosharao, Sangu Yedugondalu, Annavaram Venkateswarlu, M Brahmareddy, R Narayana, SK Kadarvali, Alluraiah తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ADN news TV local channel reporter Vallepu శ్రీనివాసులకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ,
శివరానగర్లో మోతి అంజయ్య అనే అతని ఇల్లు కాలిపోగా అతనికి మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున 5,000 రూపాయలు, ధనిరెడ్డి వెంకటరెడ్డి 1,000 రూపాయలు, బసవయ్య గారు, చైర్మన్ వరప్రసాద్ గారు వీళ్ళందరూ కలిసి బట్టలు కావాల్సిన ఇస్తామని ఒప్పుకున్నారు. అది అందేటట్టు చేస్తాము. ఇతనికి కొద్దిగా బాధాకరంగా ఉంది ఈరోజు ఇల్లు కాలిపోవటము. ఇతని వయసులో ఉండి కూడా ఆయన అనుకోకుండా శ్రీశైలం పోవటం వల్ల దేవుడి దగ్గరికి ఇక్కడ ఇల్లు కాలిందని వాళ్ళు ఏం తీసుకోలేకపోయారు. అతనికి కావాల్సింది మానవతా సంస్థ తరపున ఇంకా ఏదైనా అందించటము చేస్తాము.